Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరులోని రాజీవ్ నగర్ నందు విశిష్ట ఫలితాలకు కేరాఫ్ గా నిలిచిన శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అండ్ సైనిక్ అకాడమీ విద్యా సంస్థ ఆధ్వర్యంలో ప్రస్తుత నాలుగవ తరగతి చదువుతున్న అన్ని మండలాల గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు అక్టోబర్ పంతొమ్మిదిన జిల్లా స్థాయి మెగా టాలెంట్ టెస్ట్ నిర్వహణకు సన్నాహాలు చేశారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు ఆయన ఛాంబర్లో మాట్లాడారు. దీపావళి శుభాకాంక్షలతో ఈ ప్రతిభా పరీక్షను నిర్వహిస్తున్నామని సురేంద్రరాజు వెల్లడించారు. ఈ పరీక్షలలో విద్యార్థుల ప్రతిభను గుర్తించడంతో పాటు నవోదయ, సైనిక్ స్కూళ్లలో సీటు సాధించాలనే వారి కలను నిజం చేసే లక్ష్యంతో ర్యాంకులు సాధించిన వారికి తమ కోచింగ్ సెంటర్ నందు సువర్ణావకాశం కల్పించనున్నామని తెలిపారు. ఇందులో భాగంగా మొదటి ర్యాంక్ విద్యార్థికి ఉచిత కోచింగ్, రెండవ ర్యాంక్ విద్యార్థికి డెబ్బై ఐదు శాతం ఫీజు రాయితీ, మూడవ ర్యాంక్ విద్యార్థికి యాభై శాతం, నాలుగవ ర్యాంక్ విద్యార్థికి ఇరవై ఐదు శాతం రాయితీ, ఐదవ ర్యాంక్ విద్యార్థికి ఇరవై శాతం రాయితీ కల్పించడం జరుగుతుందని స్పష్టం చేశారు. అదేవిధంగా ఆరు నుండి పది ర్యాంకుల వారికి పదిహేను శాతం రాయితీ ఫీజు రాయితీ సౌకర్యం ఉంటుందన్నారు. అలాగే సదరు ప్రతిభా పరీక్షలలో క్వాలిఫై అయిన ప్రతి విద్యార్థికి కోచింగ్ ఫీజులో పది శాతం రాయితీతో విద్యను అందించనున్నామని పేర్కొన్నారు. దరఖాస్తు మరియు పరీక్ష ఫీజు పూర్తిగా ఉచితమన్నారు. టాలెంట్ టెస్టుకు హాజరయ్యే విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్, పెన్ ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. ప్రతిభా పరీక్షకు రిజర్వేషన్ చివరి తేదీ అక్టోబర్ పదిహేనవ తేదీలోపు నిర్ణయించడం జరిగిందని, ఈ సదావకాశమును జిల్లాలోని ప్రస్తుత నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోగలరని సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు కోరారు.
అందరికీ నమస్కారం. My name is V S Raju, director of Sri Subrahmanya Educational Institutions, Vinjamuru. అందరికీ ముందుగా దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళికి ప్రస్తుత నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, జిల్లాలోని అన్ని మండలాల గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు ఒక సువర్ణ అవకాశం కల్పించడానికి మీ అందరి ముందుకు కూడా శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ ముందుకు రానుంది. అది మన రెండు వేల ఇరవై నాలుగులో నూతనంగా ప్రారంభించినటువంటి మన శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అండ్ సైనిక్ అకాడమీ బ్రాంచ్ వింజమూరులో ఘనంగా మొదటి సంవత్సరంలోనే ఆరు సీట్లు సాధించి విజయభేరి మోగించినటువంటి ఘనత మనది. అదే ఉత్సాహంతో గ్రామీణ ప్రాంతాలలో, అన్ని ప్రదేశాలలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు, వాళ్ళలో ప్రతిభ ఉన్నప్పటికీ కూడా ఇలా నవోదయ సైనిక్ వాళ్ళ సీ నవోదయ సైనికులలో వాళ్ళ సీటు సాధించాలనేటువంటి వాళ్ళ కలని అలాగే వాళ్ళు ఆపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కోచింగ్కి వెళ్ళాలి, కోచింగ్కి వెళితేనే ప్రతి ఒక్కరికి సీటు వస్తుంది. ఆ కోచింగ్కి వెళ్ళేటువంటి స్తోమత లేక కూడా చాలా వరకు చాలా మంది వెనుకబడిపోవడం అనేది జరుగుతుంది. మనము మన విద్యా సంస్థ ప్రారంభించడమే గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకి ఒక పట్టణ ప్రాంత పిల్లలకు ధీటుగా ప్రతి విద్యార్థిని కూడా తీసుకోపోవాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ప్రారంభించిందే శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో రేపు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన డిస్టిక్ లెవెల్ మెగా టాలెంట్ టెస్ట్ను ఒక నాలుగవ తరగతి ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా ఈ యొక్క మెగా టాలెంట్ టెస్ట్ను జరిపి ఆ యొక్క మెగా టాలెంట్ టెస్ట్లో వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి వారికి వచ్చినటువంటి ర్యాంకుల ఆధారంగా మన విద్యా సంస్థలో ఫ్రీ ఎడ్యుకేషన్ నుంచి మొదటి ర్యాంకు ఫ్రీ ఎడ్యుకేషను, రెండవ ర్యాంకు డెబ్బై ఐదు పర్సెంట్ రాయితీ, మూడవ ర్యాంకు యాభై పర్సెంట్ రాయితీ, నాలుగవ ర్యాంకు ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ, ఐదవ ర్యాంకు ఇరవై పర్సెంట్ రాయితీ, ఆరు నుంచి పది ర్యాంకుల వరకు పదిహేను పర్సెంట్ రాయితీ మన కోచింగ్ సెంటర్ నందు వాళ్ళకి రాయితీలు కల్పిస్తూ మన ఎగ్జామ్లో పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థికి మా వంతు గుర్తింపుగా గుర్తుగా పరీక్ష రాసేటువంటి ప్యాడ్ మరియు పెన్ను ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి అందజేసి వారిలో ఉన్నటువంటి ఒక టాలెంట్ని బయటకు తీసి వారి యొక్క విధానాన్ని ఈ యొక్క సంస్థ ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి ఈ యొక్క పరీక్ష ద్వారా వాళ్ళ యొక్క విధానాన్ని గుర్తించి శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో కోచింగ్ వాళ్ళు అందుకొని ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడాలి అనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరూ నవోదయ సైనిక్ వంటి సీట్లు సాధించాలనేటువంటి వారి కలలని శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ అకాడమీ నిజం చేయడం కొరకు రేపు దీపావళి శుభాకాంక్షలతో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన district level mega talent test మన బ్రాంచ్ పరిధిలో జరగనున్నది. ప్రతి ఒక్కరూ కూడా అక్టోబర్ పదిహేనవ తేదీ లోపు ఈ యొక్క అవకాశాన్ని అప్లికేషన్ ద్వారా మీరు అందుకోగలరని, ఈ యొక్క అప్లికేషన్కి ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించగలరు. ప్రస్తుత నాలుగో తరగతి చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయగలరని చెప్పేసి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.